హలో ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏంటంటే శృంగవృక్షం దగ్గర నందమూరి గరువులో శ్రీ హనుమద్ ఉత్సవాలు అయితే చాలా బాగా అంగరంగ వైభవంగా ఫిఫ్టీ నైన్త్ వార్షికోత్సవం జరిపిస్తున్నారు. ఇంకా స్వామివారికి చుట్టుపక్కల నుంచి, శృంగవృక్షం నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు మంగళవారాలు కూడా. అయితే ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి ఎంతో వైభవంగా లైటింగ్ ఎఫర్ట్స్తో చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాలు జరిపిస్తారు. ఇంకా జనం చూసారా, చాలా మంది ఉంటారు. అయితే మన గోదావరి సైడ్ తిరునాళ్ళు అంటే చాలా బాగా చేస్తారండి. అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి నుంచి భీమవరం మౌళమ్మ అమ్మవారి ఉత్సవాల నుంచి ఇంకా నందమూరి గారి ఉత్సవాలు కూడా చాలా అంగరంగ వైభవంగా జరిపిస్తారు. ఇంకా మధు ఆర్కెస్ట్రా వాళ్ళు అయితే చాలా బాగా చేశారు. ఇంకా ఈ ఈ ఈవెంట్స్కి గెస్ట్ రోల్గా వచ్చింది మన పల్సర్ బైక్ రమణ గారు, తెలుసు కదా. ఇంకా కాంతారా ఎఫర్ట్స్ అయితే చాలా చాలా బాగా జరిపించారు మధు గారు. అండ్ ఈ కార్యక్రమం చూసి మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ చేయండి. అండ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్.